హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు లీలా మందిరం. ఫ్రెండ్స్, మీకు నా కథలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. హైదరాబాదులోని వైస్రాయ్ హోటల్ హర్షవర్ధన్ సింధుల పెళ్లి రిసెప్షన్ ఏర్పాట్లు చాలా గ్రాండ్గా ఉన్నాయి. హర్షవర్ధన్ బిజినెస్ ఫ్రెండ్స్, అతని బంధువులు, సింధు తల్లిదండ్రులు, తమ్ముడు వరుణ్, ఈశ్వరరావు దంపతులు, గీతా ప్రకాష్లు, తెలిసిన అందరూ చాలామంది వచ్చారు. గ్రే కలర్ సూట్లో హర్షవర్ధన్, వేల రూపాయల ఖరీదైన ఎర్ర జరీ ముద్దలాంటి కంచిపట్టు చీర, అదే రంగు జరీ బ్లౌజ్, లక్షలు విలువ చేసే నగలతో సింధు పూర్వరూపం మారిపోయి అపర రతీదేవిలా ఉంది. ఇద్దరి జంట చూడముచ్చటగా ఉంది అని వచ్చిన ప్రతి ఒక్కరూ అనుకోసాగారు. సింధు, నువ్విప్పుడు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? అదృష్టవంతులను ఎవరూ చెరపలేరనే సామెత నీ పట్ల నిజమైంది మనస్ఫూర్తిగా అంది గీత. ప్రకాష్ కూడా wish you happy married life అన్నాడు. అతడికి సింధు అంటే ఇప్పుడు భయం, సింధుకు ప్రకాష్ అంటే ఇప్పుడు ఏ కోపం లేదు. తను ఇలాంటి వాళ్ళందరికంటే పైమెట్టులో ఉంది, తనని ఎవరూ ఏమీ అనలేరు అనుకుంది. తిరుపతి నుండి వచ్చిన తర్వాత రిజిస్ట్రార్ ఆఫీసులో అప్లికేషన్ ఇచ్చారు. ఆ రోజు ఉదయం పది గంటలకు కుటుంబ సభ్యులందరి మధ్య రిజిస్టర్ ఆఫీసులో దండలు మార్చుకుని సంతకం చేశారు. విశాలాక్షి కోరిక ప్రకారం విశాలాక్షి దంపతులు పెద్దరికం వహించగా, అదే రోజు పన్నెండు గంటలకు చిక్కడపల్లి వెంకటేశ్వరస్వామి ఆలయంలో అదే కుటుంబ సభ్యుల మధ్య సాంప్రదాయబద్ధంగా పురోహితుని మంత్రాల సాక్షిగా సింధు మెడలో తాళి కట్టాడు హర్షవర్ధన్. ఆ రోజు రాత్రే వైస్రాయ్ హోటల్లో రిసెప్షన్ అరేంజ్ చేశారు. వచ్చిన వాళ్ళంతా అభినందిస్తూ తెచ్చిన గిఫ్ట్స్ అందిస్తూ భోంచేసి వెళ్ళసాగారు. ఏమిటోయ్, పెళ్ళి అంటే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించని వాడి వాడివి హఠాత్తుగా పెళ్లి చేసుకున్నావు, గుడ్ సెలెక్షన్ అంటూ మెచ్చుకున్నారు అతని క్లోజ్ ఫ్రెండ్స్. రిసెప్షన్కు గుప్తా గారు, రేవంత్, రమ్యలు కూడా వచ్చారు. రేవంత్ హర్ష దగ్గరకు వచ్చి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ అభినందించినా అతని కళ్ళు సింధుని చూసి ఈర్ష్యతో భగ్గుమన్నాయి. తను ఏమీ చేయలేని స్థాయికి ఎదిగిపోయింది సింధు. తను కాదన్నా జాక్పాట్ తగిలినట్లయింది దీని పని అనుకున్నాడు మనసులో. ఫంక్షన్ పూర్తయ్యేటప్పటికీ పది గంటలు దాటింది. అందరూ వెళ్ళిపోయారు. ఆఖరిని విశాలాక్షి దంపతులు కూడా బయలుదేరుతూ, మేము వస్తామమ్మాయి, ఇక నీకు ఎవరి తోడు అవసరం లేదు, నీ భర్తే నీకు తోడు అన్నారు. వాళ్ళు దొరకడం నా అదృష్టమని సింధు వాళ్ళ వాళ్ళ కాళ్లకు నమస్కరించింది.
విశాలాక్షి హత్తుకుని దీర్ఘ సుమంగళీభవ అని ఆశీర్వదించారు దంపతులు. వాళ్ళు వెళ్ళిపోగానే మనము ఇంటికెళ్దామా అని అడిగింది సింధు. ఆ ప్రశ్నకి ఇబ్బందిగా సింధు వైపు చూస్తూ మనం వెళ్ళడం లేదు అన్నాడు. మనకు ఈ హోటల్లోనే రూమ్ బుక్ చేశాను, హోటల్ వాళ్ళే ఈ నైట్ అరేంజ్ చేస్తారు తగ్గుస్వరంతో అతడు చెప్పగానే సింధు బొగ్గల్లోకి వెచ్చటి ఆవిరొచ్చింది. అతను ఎందుకు చెప్తున్నాడో అర్థమైంది. రెండు క్షణాల తర్వాత ఒక మాట చెప్తాను, ఏమీ అనుకోరుగా అంది. ఏమీ అనుకోను. ఏమిటి? ఇలా హోటల్ గదిలో ఉండటం నాకు ఇష్టం లేదు. లంకంత ఇల్లు పెట్టుకుని ఇక్కడ ఉండటం దేనికి? మీరేమీ అనుకోకపోతే ఇంటికి వెళ్ళిపోదాం. సింధు మొహం వైపు చూస్తూ చిత్రంగా భుజాలు కదిలిస్తూ, నువ్వెప్పుడూ చిత్రంగా మాట్లాడతావు. ఈ కాలం అమ్మాయిలకి ఇలా హోటల్ గదిలో ఫస్ట్ నైట్ గడపడం ఫ్యాషన్ కాబట్టి నీకు ఆ కోరిక ఉంటుందని బుక్ చేశాను. నీకు ఇష్టం లేకపోతే ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. సారీ, మిమ్మల్ని బాధ పెట్టానా? No, not at all. అయినా ఈరోజు నువ్వు ఏది కోరినా కాదనకూడదని నిశ్చయించుకున్నాను నవ్వుతూనే అన్నాడు. అతడి నవ్వు సింధు మనసులో అలజడిని రేపింది. తను ఇతడికి భార్య, ఇంకా నమ్మకం కుదరటం లేదు. ఈరోజు మాత్రమేనా? తర్వాత ఏదైనా కోరితే కాదంటారా? తమాషాగా అడిగింది. My God, అప్పుడే భార్య హోదాలో నాకు బంధాలు వేస్తున్నావన్నమాట. సింధు, నువ్వు చాలా తెలివైన దానివి. ఏమో ఇంకో పదేళ్ల తర్వాత చాలామంది భార్యాభర్తల్లాగే మనము పోట్లాడుకుంటామేమో. అలా కాకూడదని నేను కోరుకుంటున్నాను దృఢంగా అంది. కారులో అతని పక్కన కూర్చుని వెళుతుంటే వింత అనుభూతి. ఎన్నోసార్లు అతని కారులో వెళ్ళినా ఈరోజు అతని భార్యగా అలా వెళుతుంటే అతని మీద తనకేదో హక్కు ఉన్నట్లే అనిపించసాగింది. ఇంటికి రాగానే సింధు గబగబా మేడ మీదకి వెళ్ళి నగలన్నీ తీసేసింది. నగలు తీయగానే ఎంతో హాయిగా అనిపించింది. గుళ్ళో సాంప్రదాయం ప్రకారం పెళ్లి జరిగాక సింధు వస్తువులన్నీ తీసుకుని పద్ధతి ప్రకారం ఆ మధ్యాహ్నమే ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది. ఆ ఏర్పాట్లన్నీ జానకి విశాలాక్షి చూసుకున్నారు. ఇంటి నుండే తయారై రిసెప్షన్కు వెళ్లారు. తన చీరల్లో నుండి ఒక చీర తీసుకుని స్నానం చేయడానికి బాత్రూంలో దూరింది సింధు. హర్ష కింద వాచ్మెన్ వంట మనిషితో మాట్లాడి వచ్చి అలాగే నిలబడిపోయాడు. గదినంతా గులాబీలతో అలంకరించారు. పరుపు మీద కూడా గులాబీలు, అక్కడక్కడ మల్లెలతో అందంగా అలంకరించారు. పరుపు మీద రూమ్ ఫ్రెషనర్ ఫ్రెషనర్ మల్లెలు గులాబీలతో కలిపిన వింత సువాసనతో ఆ గదంతా నిండిపోయింది. డ్రెస్సింగ్ రూమ్ తలుపు చప్పుడైతే అటు చూశాడు. అప్పుడే స్నానం చేసి పట్టుచీర మార్చేసి తెల్లని మైసూరు సిల్క్ గులాబీ రంగు బోర్డర్ ఉన్న చీర, అదే రంగు బ్లౌజ్. ఆ చీర విశాలాక్షి సింధుకు పెడుతూ ఈరోజు అదే చీర కట్టుకోమని పదే పదే చెప్పింది. అందుకే ఆ చీరే కట్టుకుంది సింధు. మెడలో సన్నని గొలుసు, పసుపు తాడుకు కట్టిన మంగళసూత్రాలు, చాలా సింపుల్గా ఉన్నా తెల్లని రాజహంసలా ఉంది. కొన్ని క్షణాలు అలాగే చూస్తుండిపోయాడు. తనకు తెలియకుండానే సింధు ఇదంతా చేసిందన్నమాట. Really she is very convincing అనుకుంటూ, అమ్మ దొంగ, ఇంటి దగ్గర ఇలాంటి ఏర్పాట్లు చేయించావని నాకు అసలే చెప్పలేదే అన్నాడు. మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామని మా అమ్మ సలహాతోనే ఇదంతా చేయించాను. ఘాటుగా మత్తెక్కించే మల్లెల కంటే తేలిగ్గా వీచే ఈ గులాబీ సౌరభం నాకెంతో ఇష్టం. మీకు నచ్చుతుందనుకుంటాను. Sure, really fantastic. Just a minute, నేను రిఫ్రెష్ అయ్యి వస్తానంటూ బాత్రూం వైపు వెళ్ళాడు. అంతవరకు బాగానే ఉన్న సింధు మనసు దిగులుతో నిండిపోయింది. అదే తనకేమీ జరగకపోయినట్లయితే హర్షలాంటి భర్త లభించినందుకు ఈరోజు తను ఎంతో సంతోషంగా ఉండేది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎంత సర్దుకుందామనుకున్న మనసులో బాధగానే ఉంది. భుజం మీద చెయ్యి పడితే ఉలిక్కిపడి పక్కకు చూసింది. హర్షవర్ధన్ తెల్లని నైట్ డ్రెస్లో నవమన్మధుడిలా కనిపిస్తున్నాడు. సింధు భుజాల మీద చేతులు వేసి తన వైపు తిప్పుకుని సింధు ముఖంలోకి చూస్తూ, ఏమిటి ఇంకా నన్ను బాస్గానే భావిస్తున్నావా తమాషాగా అడిగాడు. సింధు మొహంలో నీలి నీడలు, కళ్ళు వర్షించడానికి సిద్ధంగా ఉన్న మేఘాల్లా ఉన్నాయి. ఏదో చెప్పబోయిన సింధు నోటి మీద చెయ్యి వేస్తూ, నీ ఫీలింగ్స్ నేను అర్థం చేసుకోగలను. ఇద్దరం ఒకే పడవ మీద ప్రయాణం చేస్తున్న ప్రయాణికులం. నువ్వు అసలు ఆ సంఘటన గురించి ఆలోచించుకో. ఈ రోజు నుండి నీకు నేను, నాకు నువ్వు, అంతే, అలాగే బ్రతకాలి అంటూ దగ్గరకు తీసుకున్నాడు. ఆ కౌగిలిలో వయసు, వేడి, ఉద్రేకము ఏమీ లేవు. ఎంతో ప్రశాంతంగా ఉంది. అతను నెమ్మదిగా సింధు పెదవులను తన పెదవులతో తాకాడు. గులాబీ రేకులను తాకినట్లుగా ఉంది అతనికి. బిడియంతో మూసుకున్న సింధు కళ్ళ మీద ముద్దు పెట్టుకుంటుండగా మోయలేని ఈ హాయిని మోయని అన్న కృష్ణశాస్త్రి గారి గీతం గుర్తుకొచ్చింది. మనస్ఫూర్తిగా సింధును దగ్గరకు తీసుకున్నాడు. సింధు మనసులో ఉన్న సంకోచాలు, అనుమానాలు మాయమైపోయాయి. భగవంతునికి అంకితమయ్యే పుష్పంలా అతని కౌగిలిలో ఇమిడిపోయింది. నేను తప్పనిసరిగా వెళ్ళి తీరాలా? హర్ష ఛాతీ మీద వేళ్లతో గోముగా రాస్తూ అడిగింది సింధు. అప్పటికి సింధు అలా అడగడం అది ఎన్నోసారో. వారం రోజుల్లో సింధు స్టేట్స్కి వెళ్ళిపోవాలి. అప్పటికి పెళ్ళై వారం రోజులైంది. ఈ వారం రోజులు వారం రోజులు జీవితం సింధుకు స్వర్గంలో ఉన్నట్లుగా ఉంది. హర్ష ప్రవర్తన, అతడి ప్రేమ ఈ జన్మకి ఇక చాలు అనేలా ఉంది. ఇన్ని రోజులు తను ఎవరినీ గాఢంగా ప్రేమించలేదు. ప్రేమకు అర్థం మనం ఎవరినైనా ప్రేమించినప్పుడే తెలుస్తుందన్నట్లుగా అతడిని వదిలి అంత దూరం వెళ్ళాలంటే సింధు కష్టంగా ఉంది.
పైగా ఇష్టం కూడా లేదు. తను అక్కడికెళ్ళి ఏం సాధించాలి? ఇక్కడే ఉండి హర్షవర్ధన్ ఇంటి వ్యవహారాలు చూసుకుంటే చాలదు. అందుకే వెళ్లకుండా ఉండేందుకు అతడిని అంగీకరింపు చేయడానికి చూస్తోంది. లాభం లేదు సింధు, నువ్వెంత అందంగా ముద్దుగా అడిగినా నా నిర్ణయం మారదు. ఇంకే విషయమైనా సరే నీ మాటే వినేవాడిని, ఇది తప్ప అన్నాడు సింధు బుగ్గ మీద రాస్తూ. అంతేనా? అసలు నేను ఎందుకు స్టేట్స్కి వెళ్ళాలి? నీ కెరీర్ కోసం కావచ్చు. సిగ్గు విడిచి నేను మిమ్మల్ని వదిలి ఉండలేనంటున్నాను. అయినా మీకు జాలి లేదా? లేదు. భార్యాభర్తల మధ్య ఎంత ప్రేమ ఉన్నా ఎవరి కెరీర్ వాళ్ళు చూసుకోవాలి. నువ్వు అక్కడికి వెళ్ళి వచ్చాక ఇక్కడ నీతో నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేయిస్తాను. వీలైతే వర్కింగ్ వీసా తీసుకుని నేను వస్తాను. కాబట్టి నువ్వు వెళ్ళక తప్పదు. అంతేనా? అంతే. సింధు కోపం వచ్చిందని గ్రహించి సింధు అంటూ తన వైపు తిప్పుకోబోయాడు. కానీ సింధు అతని వైపు తిరగలేదు. మీరే చెప్పారుగా ఎవరి కెరీర్ వారిదే అని. నేను నేనే, మీరు మీరే, మనిద్దరం ఒక్కటి కాదుగా. కాబట్టి దగ్గరకు రావద్దు చిరుకోపంతోంది. అతడికి నవ్వు వచ్చింది. తను వదిలి వెళ్ళలేక సింధు పడుతున్న బాధ అతనికి అర్థమవుతోంది. తనకు సింధును వదిలి ఉండాలంటే బాధగానే ఉంది. ఈ కొద్ది రోజుల్లోనే సింధు అతడి జీవితాన్ని ఎంతో గొప్పగా ప్రభావితం చేసింది. కానీ తమ ఇద్దరి బాధ కంటే జీవితం ముఖ్యం. సింధు వ్యక్తిగా ఎదగడం తనకు ముఖ్యం. అందుకే తన బాధను పైకి వ్యక్తపరచలేదు. సింధును బలవంతంగా తన వైపు తిప్పుకుంటూ, అది కెరీర్ గురించి మాత్రమే, ఈ విషయంలో మాత్రం ఇద్దరం ఒక్కటే అన్నాడు. అతను గుండెల మీద వాలిపోతూ, నా బాధ మీకు అర్థం కాదు. ఇన్ని రోజులు ఒంటరిగా ఎంతో నరకం అనుభవించాను. ఇక ఒంటరిగా ఉండే ధైర్యం లేదు. నేను అసలు స్టేట్స్కి ఎందుకు వెళ్ళాలి అని అడిగింది. నీ కోసం, సమాజంలో నీ స్టేటస్ కోసం. నా కోసం మీరు లేరు. ఒకవేళ కొన్నేళ్లు గడిచాక నీ మీద మోజు తీరిపోయి నేను నిన్ను వదిలేశాననుకో, అప్పుడేం చేస్తావు? మీరు మోజు తీరిపోయాక నన్ను వదిలేస్తారా? అలా ఎన్నటికీ జరగదు. మీరలా చేయలేరు. అదిగో ఆ గుడ్డి నమ్మకమే నాకు నచ్చదు. మీ ఆడవాళ్లకున్న బలహీనతే అది. పెళ్ళవగానే కొత్తలో భర్త కాస్త ప్రేమగా చూసుకోగానే గుడ్డిగా నమ్ముతారు. సర్వం అతడే అనుకుంటారు. తమ కెరీర్ గురించి ఆలోచించుకోరు. నా భార్య ఓ డోర్ మ్యాట్లా ఇంట్లో పడి ఉండటం నాకిష్టం లేదు. పెళ్ళైనా మీ ఉద్యోగం, మీ బిజినెస్ మీరు నిర్వహిస్తూ మీరు మీరుగానే ఉండాలి. ఇది నా ఆశయం. నా ఈ ఆలోచన నా భార్య నుండి ఆచరణలోకి రావాలి. అందుకే నిన్ను స్టేట్స్కి పంపిస్తున్నాను. నువ్వు వచ్చాక నీ పేర కొత్త కంపెనీ మొదలెట్టిస్తాను. అతడంత దృఢంగా చెప్తుంటే ఏమీ మాట్లాడలేకపోయింది సింధు. సీరియస్గా మారిపోయిన వాతావరణాన్ని తేలికపర చేయాలని మందారం లాంటి సింధు పెదవుల మీద కొంగుతూ, ఒక గొప్ప రచయిత ముద్దు గూర్చి ఏం చెప్పాడో తెలుసా అన్నాడు.
అతడి పెదవుల మీద చెయ్యి అడ్డు పెట్టి ఆపుతూ, ఏమక్కర్లేదు, ఇలా నన్ను మాటల్లో పెట్టి మీరు ఎలా మాయ చేస్తారో నాకు తెలుసు చిరుకోపంగా అంది. మొదటి రోజు నుండి చూస్తూనే ఉంది. మాటల్లో కవ్విస్తూనే నవ్విస్తూనే ఊహించిన విధంగా చిలిపి పనులు చేస్తూ ఉంటాడు. అంత భయమైతే ఎలా, నేనేం చేయనులే. ఆ రచయిత ఏమన్నాడంటే సెక్స్ కంటే ముద్దే కష్టమని, ముద్దాడాలంటే తీరిక మనసు ఉండాలని చెబుతూనే సింధు చేతిని పక్కకు తోసేసి ఆ పెదవుల మీద వాలిపోయాడు. అమృతాన్ని రుచి చూస్తున్నట్లుగా అనిపించింది సింధుకు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్. ఇంకాసేపట్లో సింధు వెళ్ళిపోతుంది. ఎంత అణుచుకుందామనుకున్నా బాధ తన్నుకొస్తోంది. ఎంత ప్రయత్నించినా హర్ష చేత తన ప్రయాణం క్యాన్సిల్ చేయించలేకపోయింది. ఎయిర్పోర్టుకు అందరూ వచ్చారు. అందరికీ కాస్త దూరంగా నిలబడ్డారు సింధు హర్షలు. అక్కడికి వెళ్ళగానే ఏం చేయాలో అన్ని జాగ్రత్తలు చెబుతున్న హర్షను చూస్తూ, మీరెంతో మంచివారనుకున్నాను, కానీ ఇంత కర్కోటకుడు అనుకోలేదు అంది అలిగినట్లుగా. అచ్చా thanks, నా ముద్దుల భార్య ఇచ్చిన మొట్టమొదటి కాంప్లిమెంట్ ఇది సొంత తమాషాగా అన్నాడు. ముద్దుల భార్య అంటున్నారు, మీకు ఎంతమంది భార్యలేమిటి? సారీ, స్పెల్లింగ్ మిస్టేక్, నా ముద్దుల ఏకైక భార్య అననా ఉడికిస్తున్నట్లుగా అన్నాడు. మీరు చాలా చతురులు, అనుకున్నది మంచితనంతోనే సాధిస్తారు ఏడుపు గొంతుతోంది. ఏయ్ చిన్నపిల్లల ఏమిటిది, ఫోన్లు ఈమెయిల్స్ ఉన్నాయి. ఈ రోజుల్లో అమెరికా ప్రయాణం అంటే అనకాపల్లికి వెళ్ళినంత ఈజీగా అందరూ వెళుతున్నారు. చెప్పానుగా నేను వస్తానని. సింధును ఓదార్చడంతోనే సమయం గడిచిపోయింది. చెకిన్ వైపు వెళ్ళబోతూ బేలగా అతని వైపు చూసింది. అంతవరకు సింధుకు ఎంతో ధైర్యం చెప్పిన అతని మొహంలో ఆత్మీయురాలిని కోల్పోతున్న బాధ. సింధు, రియల్లీ నిన్ను నేను చాలా మిస్ అవుతున్నాను. ఆ లోటు ఎవ్వరూ పూడ్చలేనిదంటూ సింధు చెయ్యి పట్టుకుని ప్రేమగా నొక్కాడు. అతడి కళ్ళల్లో ఎన్నో భావాలు, తన నోటి ద్వారా చెప్పిన భావాలన్నీ అతడి స్పర్శ ద్వారా సింధుకు అర్థమైపోయినాయి. అతడు మగవాడు కాబట్టి తనలా బయటపడలేదు, అంతే తేడా. అతడు తనకంటే ఎక్కువగా బాధపడుతున్నాడని అర్థమైంది. కానీ ఇద్దరిలో ఒకే ఆశయం, భవిష్యత్తు కోసం ఈ బాధ భరించాలి. చిన్నగా నిట్టూర్చి అందరి వైపు తిరిగి చెయ్యి ఊపుతూ కదిలిపోయింది. కొన్ని గంటల తర్వాత ఆకాశంలో ఎగురుతున్న విమానంలో ఉన్న సింధు, జీవితమా దీని అంతు తేల్చుకోవాలి. హర్ష ఈ సమాజంలో తనకో స్థానం కల్పిస్తున్నాడు, దాన్ని సాధించాలి అనుకుంది. మళ్ళీ హర్షను చూసేదెప్పుడో. నా ప్రార్థనలలో నిన్ను పిలవకపోయినా, నిన్ను నా హృదయంలో నిలుపుకోకపోయినా నీ ప్రేమ నా ప్రేమ కోసం అట్లా ఎదురుచూస్తూనే ఉంటుంది. ఒంటరి చీకటి రోజున నీ కోసం మాత్రమే ఆశపడలేను. సింధు కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. తన పదిహేనవ ఏట గీతాంజలి చదువు చదువుతూ చలంగారి వాక్యాలు అర్థం కాక లీలామందిరం అంటే అర్థం ఏమిటి తాతయ్య అంటూ తన తాతయ్యను అడిగినప్పుడు ఆయన చెప్పిన అర్థం ఇంకా గుర్తుంది. ఇదంతా అతని లీల, ఈ వియోగం, ఈ అన్వేషణ, ఈ ప్రపంచం ఒక లీలామందిరం. ఈ అనంతరూప లీలామందిరంలో నేను వినోదించాను. చలంగారి వాక్యాలు గుర్తుకు వచ్చి మనసుకు ధైర్యం చెప్పుకుంది. నిజమే, ఈ జీవితమే ఒక దాగుడు మూతలాట అనుకుంది. ఫ్రెండ్స్, ఈ లీలామందిరం అనే కథ ఇంతటితో సమాప్తం. మీకు మళ్ళీ ఒక మంచి కథలో మీ ముందుకు వస్తాను.